Hi friends, welcome to my channel. ఇకపోతే రామలక్ష్మిని ఇక ఆది అలాగే శ్రీనుతో కలిసి అర్ధరాత్రి బయటకు వెళ్ళినందుకు గాను పోలీస్ స్టేషన్లో పోలీసులకు చేతికి చిక్కిన గాను అందరి ముందు ఇలా నన్ను అవమానపరుస్తూనే ఉన్నారని చెప్పి రఘురామిక రామలక్ష్మికి శిక్ష వేస్తాడు. ఆద్య శ్రీను నన్ను బలవంతంగా తీసుకువెళ్లారు అని చెప్తే మరి రఘురామ్ ఏమనేవాడో పక్కన పెడితే, ఆద్య శ్రీను మీద ఇప్పటికే రఘురామ్కి కోపం ఉండడంతో రామలక్ష్మి నిందను తన మీద వేసుకోవడంతో ఒక్కసారిగా రఘురామ్ కావాలనే రామలక్ష్మిని ఒక పూట భోజనం చేయకుండా, ఒక రోజంతా భోజనం చేయకుండా ఉండమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏమండి, రామలక్ష్మిని ఒక రోజంతా భోజనం చేయకుండా ఉండమంటున్నారా అని జానకి అనగానే, అమ్మ మన ఇంటి విషయాల్లో వేరే వాళ్ళని జోక్యం చేసుకోవద్దని చెప్పమ్మా అని రఘురామ్ అంటాడు కదా. వెంటనే ఇక అందరు కూడా సైలెంట్గా ఉండిపోతారు. ఇక రామలక్ష్మి అలా బాధపడుతూ ఉంటే జానకి ఇక రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. రామలక్ష్మి గురించి ఆలోచిస్తున్న జానకి దగ్గరికి వచ్చి ఆద్య ఇలా అంటూ ఉంటుంది, ఏంటి పెద్దమ్మ ఇది, అయినా రామలక్ష్మిని పెద్దనాన్న భోజనం చేయొద్దని చెప్పారని మీరు భోజనం చేయకుండా కూర్చుంటారా అని అడుగుతూ ఉంటే, రామలక్ష్మి భోజనం చేయకుండా ఎలా ఉంటుందమ్మా అని అంటూ ఉంటే, రామ ఎలాగైనా భోజనం చేస్తుంది, తను ఆకలికి అస్సలు ఆగలేదని మీకు తెలుసు కదా పెద్దమ్మ అని చెప్పి ఆద్య అంటున్నా కూడా జానకి మాత్రం రామలక్ష్మి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టంది, నేను ఎలా తినగలను అని చెప్పేసి అంటూ ఉంటుంది కదా. ఇకపోతే శ్రీను ఇక కావాలనే సబ్బు కోసం ఆద్యని పిలవడం, తనని బాత్రూంలోకి లాగడం బయటున్న పద్మ పార్వతి అందరూ కూడా చూస్తూ ఉంటారు కదా. ఈ ఆద్య కావాలని ఇదంతా చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది పద్మ. శ్రీను ఇక సబ్బు తీసుకెళ్లకుండా ఆద్యని పిలిచి తనని లోపలికి లాగినా కూడా తన కొడుకు తప్పుందని అనకుండా ఆద్యనే తప్పు చేసింది అంటూ ఉంటుంది పద్మ. వెంటనే ఇక అమ్మో శ్రీను చాలా గడుసువాడే అని అంటూ ఉంటే, నా కొడుకు గడుసువాడు కాదు, వాడిని ఎలా కొంగుకి ముడి వేసుకున్న ఆద్య చాలా గడుసుది అని చెప్పేసి పద్మ అంటూ ఉంటుంది. వసే పద్మం పద్మం అని చెప్పేసి వెంకట్రావు పిలుస్తూ ఉంటాడు. అన్నయ్య పిలుస్తున్నారు వెళ్ళు వదిన అనగానే అలానే వాగుతాళ్లే అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది పద్మ. మనిషి మాట అంటే లెక్కలేదా, వస్తున్నావా రావట్లేదా అని చెప్పి వెంకట్రావు అంటూ ఉంటే, ఎన్నిసార్లు పిలిచినా రానందుకు అన్నయ్యకి కోపం వచ్చేలా ఉంది వదిన, మీరు తొందరగా వెళ్ళండి అని చెప్పేసి అంటూ ఇక వెంటనే పార్వతి పద్మని వెళ్ళమనగానే పద్మ ఇక వెంకట్రావు దగ్గరికి వెళ్ళి, ఏంటి ఏమైంది అలా కొంపలు అంటుకుపోయినట్టు అరుస్తున్నారు, ఏమైంది అని అంటూ ఉంటే, ఏంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అలా గదిలో దూరి ఇద్దరు కలిసి స్నానం చేయటం ఇదంతా రొమాన్స్ చేయటం తప్పేముంది అని అంటూ ఉంటే, మీకేమీ తప్పుగా అనిపించట్లే అని ఈ విధంగా అంటూ ఉంటుంది. నీకు అనిపించినంత మాత్రాన అందరికీ అనిపించాలని రూలా, వాళ్ళు అలా నీళ్ళల్లో దూకుతారు, లేకపోతే ఏ బంగాళాఖాతంలో అయినా దూరిపోతారు. వాళ్ళకి ఎందుకే దిష్టి పెడుతున్నావు, వాళ్ళిద్దరూ కలిసి ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకోక అని అంటూ ఉంటే, నా కంఠంలో ప్రాణం ఉండగా అది కుదరదు. ఆ రోజు దాని తల్లి వల్ల ఒక ప్రాణమే కోల్పోయి రెండు కుటుంబాలు ఎన్నో సంవత్సరాలు బాధపడ్డాయి, అది మీకు తెలీదా? ఇప్పుడు దీనివల్ల కూడా ఇంట్లో రెండు గీతలు గీశాడు అన్నయ్య. నా కొడుకుని నాకు కాకుండా చేసింది. వీళ్ళిద్దరిని అస్సలు కలిసి ఉండనివ్వను, ఎలాగైనా వీళ్ళిద్దరిని విడగొడతాను, బ్రతికుండగా దీన్ని నా కోడలుగా ఒప్పుకోను అని చెప్పేసి అంటూ ఉంటే, ఒసే పద్మం ఏంటి ఇప్పుడిప్పుడే వాళ్ళు కలుస్తున్నారు, సంతోషంగా ఉంటారులే అని అనుకుంటుంటే నువ్వు శాపనార్థాలు పెడుతున్నావా అని చెప్పేసి వెంకట్రావు అంటూ ఉంటాడు పద్మని. మీరు ఎన్నైనా చెప్పండి, ఆద్య నా కోడలుగా ఉండడానికి అస్సలు సహించను. రామలక్ష్మిని నా కోడలుగా తెచ్చుకొని ఎంచక్క నేను ఆస్తంతా కూడా నా పేరు మీద రాపించుకొని అనుకొని సంతోషపడితే ఆ సంతోషాన్ని ఆవిరి చేసింది ఆద్య అని చెప్పేసి నానా రకాలుగా ఆద్యని తిడుతూ ఉంటుంది పద్మ. ఇక సీను ఈ విధంగా అంటూ ఉంటాడు, ఆద్య నిన్ను బయటకు పంపించాలి అంటే ఖచ్చితంగా నువ్వు నా వీపు రుద్దందే పంపించను అనగానే, సరే తప్పుతుందా అని చెప్పేసి అటువైపు తిరగమనగానే సీను అటు పక్క తిరిగి నించుంటాడు కదా. వెంటనే ఇక ఆద్య సబ్బుని దూరంగా విసిరిపడేస్తుంది. అనుకోకుండా ఆ సబ్బు మీదే కాలేసి జర్రను జారి పడిపోతూ ఉండగా సీను పట్టుకుంటాడు. ఏంటి ఆద్య సబ్బు పారేసి నన్ను బురిడి కొట్టించి వెళ్ళిపోదామనుకున్నావా, వచ్చి నా చేతిలోనే పడ్డావు అని చెప్పేసి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. పక్కనే ఉన్న షవర్ని ఆన్ చేయడంతో నీళ్ళన్నీ కూడా సేను ఆద్యల మీద పడతాయి. ఇద్దరు అనుకోకుండా తడిచిపోతారు. ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి సీను ఇదంతా అని అంటూ వెంటనే ఇక ఆద్య తడిచిన బట్టలతోనే బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది కదా. వెంటనే ఇక అది చూసి పద్మ షాక్ అయిపోతుంది. ఆద్యకు కొంచెం కూడా సిగ్గులేదు అనగానే, సిగ్గెందుకే అది అయినా ఇలా మాట్లాడటానికి నీకు సిగ్గులేదు అని చెప్పేసి వెంకట్రావు అంటూ ఉంటాడు. ఇకపోతే రామలక్ష్మి దగ్గర అందరు కూడా కూర్చొని ఉంటారు. సుందరమ్మ దొంగతనంగా అన్నం ప్లేట్లో తీసుకొచ్చి, అమ్మ రామ నీకోసం భోజనం తీసుకొచ్చానమ్మా, ఇదిగో తినమ్మా అనగానే, నాకొద్దు నానమ్మ, నాన్నకు తెలిస్తే చంపేస్తారు, అయినా నాన్న నా దగ్గర ఒక రోజంతా భోజనం తినొద్దని చెప్పి చెప్పారు కదా అని అంటూ ఉంటే, వాడేదో ఆవేశంలో అలా మాట అని వెళ్ళిపోయాడు, నువ్వు పస్తులుంటావా, ఆరోగ్యం పాడైపోతుందమ్మా, కొంచెం తినమ్మా అనగానే, లేదు నానమ్మా నాకొద్దు అని చెప్పేసి రామలక్ష్మి అంటూ ఉంటుంది. దూరం నుంచి జానకి అలాగే అందరూ కూడా చూస్తూ ఉంటారు. రామలక్ష్మి తినను అంటే జానకి కూడా చాలా బాధపడుతూ భోజనం చేయనని అంటూ ఉంటుంది కదా. శ్రీను అలాగే ఆద్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఆద్య అలా ఉన్నావు అనగానే, ఎలా ఉన్నాను అంతా కామనే, మనం ఎవరినో సంతోష పెట్టాలని ఇదంతా చేస్తాం, చివరికి వచ్చేసరికి ఆ సంతోషం కాస్త ఆవిరైపోతుంది, అందరి మధ్య గొడవలు క్రియేట్ అయిపోతాయి అనగానే, ఇప్పుడు ఏమైంది ఆద్య అనగానే, పెద్దనాన్న రామలక్ష్మిని భోజనం చేయొద్దని చెప్పారు కదా ఒక రోజంతా, దాని గురించి పెద్దమ్మ కూడా ఏమీ తినకుండా పస్తునుంది అని అనగానే శ్రీను షాక్ అయిపోతాడు. అవునా, అయితే ఇప్పుడు ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉంటే, అయితే శ్రీను నా దగ్గర ఒక ఐడియా ఉంది అనగానే వెంటనే ఏంటి ఆద్య అని అడుగుతూ ఉంటే, అయితే మనిద్దరం నువ్వు పెద్దనాన్నలా యాక్ట్ చేయి, నేను నానమ్మలా యాక్ట్ చేస్తాను. మనిద్దరం మాట్లాడుకునే మాటలు రామలక్ష్మి వినిపించేలా మాట్లాడదాం. ఇక స్వయంగా పెద్దనాని రామలక్ష్మిని భోజనం చేయమన్నట్టు ఇదంతా కూడా మాట్లాడదాం అనగానే సరే భలే ఉందే ఐడియా అని చెప్పేసి ఇద్దరు కూడా ఇంటి వెనట పెరట్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఏంట్రా రఘు, నువ్వు చేస్తుంది ఏమైనా బాగుందా? రామలక్ష్మికి ఆకలికి తట్టుకొని ఉండగలుగుతుందా అని అంటూ ఉంటే అటువైపుగా వెళ్తున్న రామలక్ష్మి మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. అయినా రామలక్ష్మిని భోజనం చేయొద్దని అనడానికి నీకు నోరెలా వచ్చిందిరా అనగానే ఏదో ఆవేశంలో ఒక మాట అన్నానమ్మా, అయినా తను భోజనం చేస్తే నేనేమైనా అంటానా ఏంటి అనగానే తను తింటే నువ్వేమి అనవా అని శ్రీను రఘురామ్లా మాట్లాడుతూ సుందరమ్మ మాట్లాడుతూ ఉంటే రఘురామ్లా మాట్లాడుతున్న సీను ఈ విధంగా అంటూ ఉంటాడు. ఎందుకంటానమ్మా, చూసి చూడనట్టు వదిలేస్తాను. రామలక్ష్మి భోజనం చేయకుండా నేను మాత్రం ఎలా చేస్తానమ్మా? నా కూతురు పస్తులుంటే నాకు మాత్రం ఆకలి ఎలా వేస్తుందమ్మా అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే అయితే రామలక్ష్మి భోజనం చేయమని చెప్తానురా అని అంటూ ఉంటే ఈలోపు రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. నేను భోజనం చేయకపోతే నాకు శిక్ష విధించిన నాన్న కూడా భోజనం చేయకుండా ఉండిపోతారేమో, నాన్న ఆకలితో ఎలా ఉండగలరు? నేను చేసిన తప్పుకి నాన్న శిక్ష అనుభవించడం కరెక్ట్ కాదు, ఎలాగైనా నాన్న ఆకలిని తీర్చాలి అని చెప్పి రామలక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంట్లో భోజనం అంతా కూడా ప్లేట్లో పెట్టుకుని పప్పు వేసుకొని కలుపుకొని తింటూ ఉంటుంది. సౌండ్ అవడంతో కిచెన్లో ఏదో సౌండ్ వస్తుందని చెప్పి పద్మ పార్వతి ఇద్దరు కూడా లోపలికి వస్తారు. రామ నువ్వేనా అనగానే నేనే పిన్ని భోజనం చేస్తున్నాను అనగానే నువ్వు ఇందాకడ వరకు అత్తయ్య వచ్చి భోజనం తీసుకొస్తే తిననని చెప్పావంట, మళ్ళీ ఇప్పుడు భోజనం చేస్తున్నావు, కొంప తీసి ఆ అన్నయ్యకి ఈ విషయం తెలిస్తే చంపేస్తాడే అనగానే ఎందుకు చంపేస్తారు పిన్ని, నేను భోజనం చేసిన నాన్న నన్నేమీ అనరు అని అంటూ ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే జానకిని తీసుకొచ్చి చూసావా పెద్దమ్మ, రామ భోజనం చేస్తుంది, ఇప్పటికైనా మీరు భోజనం చేస్తారా అని ఈ విధంగా అంటూ ఉంటుంది ఆద్య. ఖచ్చితంగా తింటానని చెప్పేసి అందరూ కూడా మాట్లాడుకుంటున్న సమయంలో రఘురామ్ అప్పుడే వస్తాడు. రఘురామ్ రావడంతో రామలక్ష్మి భోజనం చేయడం చూసి షాక్ అయిపోతాడు. నా భార్యకే కాదు, ఇంట్లో ఎవరికే కాదు, కన్న కూతురికి కూడా నా మాట అంటే లెక్కలేదన్నమాట అని రఘురామ్ అంటూ ఉంటాడు. ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. మరి ఆద్య సీనునే ఇదంతా చేశారని రామలక్ష్మి ఆకలి తీర్చడానికి రఘురామ్ అలాగే సుందరంలా యాక్ట్ చేస్తామన్న సంగతి బయటపడబోతుందా?